హలో ఫ్రెండ్స్, మరొక Healthy Weight Loss బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకైతే వచ్చేసానండి. మనము బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో వీటినైతే తీసుకోవాలి. ఇక్కడ నేను చేసే ఈ వీడియోలో చూపించేదైతే మీరు డైలీ తీసుకుంటే చాలా మంచిగా పనిచేస్తుందండి. వీక్లీ వన్స్ అయినా ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది మన వెయిట్ లాస్కి చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ప్రాసెస్లో చేసి మీరు తీసుకుంటే ఖచ్చితంగా మనము ఇక్కడ నేను 1 వీక్కి వెయిట్ లాస్ ప్రాసెస్ అనేది వీడియోస్ చూపెడుతున్నాను. ఎవరైనా ఇంకా ప్రీవియస్ వీడియోస్ చూడలేకుంటే నా ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి చెక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి శనగలండి, నార్మల్ శనగలు. వీటిని 2 రోజుల ముందు నానబెట్టాను. తర్వాత మొలకలు ఎత్తడానికి 1 డే అయితే టైం పట్టిందండి. ఇప్పుడు అలా మొలకెత్తిన విత్తనాల్లో చాలా అంటే చాలా పోషకాలు ఉంటాయి కాబట్టి ఇలా మొలకెత్తినవి తీసుకుంటే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి వాటర్ని యాడ్ చేసుకున్నాక వాటర్ బాగా హీట్ అవ్వాలి. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఇలా జల్లీలో ఉన్న జల్లి అంటారు కదండి, అది తీసుకుని అందులో మనం మొలకెత్తిన శనగలను యాడ్ చేసుకుని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఆవిరికి కుక్ చేయడం వల్ల వాటిలో ఉన్న పోషకాలు అనేవి మనకు పూర్తి స్థాయిలో మనకు మన శరీరానికి అందుతాయండి. మనము బాయిల్ చేయడం వల్ల అందులో ఉన్న పోషకాలు అనేవి వెళ్ళిపోతాయి. కాబట్టి ఇలా ఆవిరికి ఉడికించండి, చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా బాగా వర్క్ అవుతుంది కూడా. చూసారు కదా, ఒక 5 to 6 మినిట్స్లోనే నాకు పూర్తిగా కుక్ అయ్యాయండి. ఎక్కువ టైం కూడా తీసుకోలేదు, చాలా తొందరగానే కుక్ అయ్యాయి. మంటను మాత్రం హై ఫ్లేమ్లో ఉంచకండి, మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. లోపల వరకు శనగలు అనేవి కుక్ అవుతాయి. ఇక్కడ తర్వాత కొద్దిగా పించ్ ఆఫ్ పింక్ సాల్ట్ని అయితే వాడానండి. ఇక్కడ ఆయిల్ ఏ మాత్రం వాడలేదండి, చూడండి. ఆయిల్ ఏ మాత్రం వాడకుండా మనము ఖాళీ ఆవిరికి ఉడికించి కొద్దిగా సాల్ట్ని అయితే వేసాను. సాల్ట్ ప్లేస్లో నిమ్మకాయ వేసుకున్న ఇంకా సూపర్ అంటే సూపర్ బెనిఫిట్స్ ఉంటాయి. నచ్చితే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. ఆనియన్ సన్నగా తరిగి ఆనియన్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ సెకండ్ డే బ్రేక్ఫాస్ట్కి అయితే నేనైతే ఇది తీసుకున్నాను. దానితో పాటు ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ని అయితే తీసుకున్నాను. అలాగే డైలీ తీసుకునే అదే డేట్స్, అలాగే 4 బాదం పప్పులను కూడా ముందు రోజు నైట్ నానబెట్టి తీసుకున్నాను. ఇలా సెకండ్ డే బ్రేక్ఫాస్ట్ అయితే ఈ విధంగా తీసుకున్నాను. ఇది మన వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. జామకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే జామకాయ అనేది మన కాన్స్టిపేషన్కి చాలా బాగా పనిచేస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ కూడా చాలా మంచిది. కాబట్టి మీ ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్తో పాటు ఇలా నేను బౌల్ ఆఫ్ శనగలు అయితే తీసుకున్నాను. ఇలా నా సెకండ్ డే బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.